దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని విందాం. నహూము గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనాన్ని చదివి ధ్యానించుకుందాం. లయకర్త మీ మీదికి వచ్చుచున్నాడు గనుక 4 విషయాలు తెలియపరుస్తున్నాడు. మొట్టమొదటిది కావలి కాయుము, మొదటిది. రెండవది కావలి ఉండుము, మూడోది నడుము బిగించుకొనుము, నాలుగోది బహుబలముగా వానిని ఎదిరించుమని ఆ మొదటి వచనంలో నహూము ద్వారా దేవుడు తన ప్రజలకు తెలియపరుస్తున్నాడు. నిజమే, లయకర్త వస్తున్నాడు. దేనికి అంటే వాడు వచ్చేది నాశనం చేయనికే వస్తాడు. దొంగ దొంగతనము, హత్యయు నాశనం చేయనికే వచ్చును, మరి దేనికి రాడు అని యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనం వాక్యం చెప్తాం. నిజమే. కాబట్టి ఇప్పుడు యేసు ప్రభు ఎందుకు వచ్చాడంటే గొర్రెలకు జీవము, అది సమృద్ధి కలగడానికి వచ్చాడు. కాబట్టి ఈ 4 పనులు నువ్వు చేస్తే దుష్టుని ఎదిరించే కృపను, జయ జీవితాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. మొట్టమొదటిది కావలి కాయుము అన్నాడు. అంటే వాడు రాకుండా కావలి కాసుకోవాలి. మొదటిది రెండు కావలి ఉండుము అన్నాడు. కావలి ఖచ్చితంగా ఉండాలి. ఈ రెండు విషయాలు నువ్వు చేయాలి. ఇప్పుడు చూడండి, ఊరు మీద కావలి వారు ఉంటారు, చెరువు మీద కావలి వారు ఉంటారు, అనేకమైన చోట్ల కావలి వారు ఉంటారు. కానీ ఆత్మీయంగా మన యొక్క కుటుంబం, భార్య భర్త పిల్లలు కుటుంబంలో ఉన్నప్పుడు వాళ్ళందరికీ కావలి వ్యక్తిగా ఉన్నప్పుడు, కావలిగా ఉన్నప్పుడు వాడు నీ దగ్గరికి రాడు. ఒకవేళ వచ్చినా వాడిని ఎదిరించడానికి దేవుడు కృప చూపుతాడు. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, మూడోది నడుము బిగించుకొనుము, నడుముకు సత్యమైన దట్టు కట్టుకొని వాడిని ఎదిరించే కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. తర్వాత బహుబలముగా వాడిని ఎదిరించమంటున్నాడు. అంటే బహుబలంగా ఎదిరించాలంటే మనకు బలం కావాలి. దేవుని వాక్యమే బలం. ఈ బలం ఎట్లొస్తుందంటే 4 విషయాలు మరొకటి చేయాలి. మొట్టమొదటిది యేసు ప్రభుని నమ్మాలి, యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచాలి, యేసు ప్రభు మీద నిరీక్షణ కలిగి ఉండాలి. పట్టుదల కలిగి ప్రార్థన చేస్తున్నప్పుడు అప్పుడు ఏం చేస్తాడంటే బలముగా ఎదిరించే కృపను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి వాడు వెళ్ళిపోతాడు. సామెతల గ్రంథము 28వ అధ్యాయం మొదటి వచనం చెప్తున్నాడు, ఎవడు తరమకుండానే దుష్టుడు పారిపోను, నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడని దేవుని వాక్యం వ్రాయబడింది. నిజమే.
ఈనాడు వాడిని మనం ఎదిరించాలంటే ఖచ్చితంగా యేసు ప్రభును నమ్మాలే. నమ్ముతున్నప్పుడే సమస్తము సాధ్యము చేయగలుగుతాడు. మరి ఇశ్రాయేలు ప్రజలకు చెప్తా ఉన్నాడు ప్రవక్త ద్వారా, లయకర్త వస్తున్నాడు, జాగ్రత్త, వాడు లయం చేయనికి వస్తాడు. కాబట్టి నీవు ఈ నాలుగు పనులు చేస్తే నీకు బలం వస్తుంది, వాడు నీ యొద్ద నుంచి పారిపోతాడు. అప్పుడు మీరును మీ కుటుంబము దీవించబడుతుంది, అప్పుడు ఉన్నతమైన స్థితిలో ఉంటారు, ఏ సమస్య ఏ బాధ ఉండదని దేవుడు నహూము ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, మరి దైవ సేవకుడిగా నేను కూడా <clears throat> మీకు హెచ్చరికలు చేస్తున్నాను. ఈ నాలుగు విషయాలు మీరు కలిగి ఉంటే కంపల్సరీ దుష్టుడు వాడంతలో వాడు వెళ్ళిపోతాడు, లేదా వచ్చినా కూడా దేవుడు ఎదిరించే కృపను దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఆయన మాట్లాడుతున్న మాటలు చెవిన పెట్టుము, ఆలోచించుము, మాటలు అంగీకరించుము. వాడిని ఎదిరించే కృపను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.